శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మండలంలోని రుద్రకోట నందు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నందు రీజనల్ పాలిటెక్నిక్ ఫెస్ట్ 2024 సంవత్సరం కార్యక్రమం నిర్వహించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Departmental Technical Education Regional Joint Director A. Nirmal Kumar Priya కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా మంది తల్లిదండ్రుల్లో పాలిటెక్నిక్కి వెళితే లేదా ఐటీఐకి వెళితే మా బిడ్డల జీవితాలు ఎక్కడో ఆగిపోతాయి, మేము ఉన్నతులు అనిపించుకోవాలంటే, మేము గొప్పవాళ్ళం అనిపించుకోవాలంటే, మేము తెలివిగల వాళ్ళం అనిపించుకోవాలంటే డిగ్రీలు టెక్నికల్ సైడ్ కాదు, ఇంటర్మీడియట్లో ఎంపీసీనో బైపీసీనో తీసుకోవాలి, ఆ తర్వాత ఇంజనీరింగ్ పోవాలని ఒక అపోహ తల్లిదండ్రులు విద్యార్థుల్లో ఉంది. కానీ మీరు తీసుకున్న నిర్ణయం వాటికంటే గొప్పదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆఖరికి అందరూ కూడా మీ వైపుకి రావాల్సిందే. ఇంటర్మీడియట్ ఎంపీసీ తీసుకున్నా లేదా బైపీసీ తీసుకున్నా ఇతర కోర్సులు తీసుకున్నా జీవిత సోపానంలో ఆఖరికి సెటిల్ అయ్యే నాడు టెక్నికల్ వైపు రావాలి. తొలి మెట్టు మీదైతే మలి మెట్టు వాళ్ళు మీతోనే నడుస్తారు. అంతటి గొప్ప విద్యార్థి దశ మీది. ఈ సందర్భంగా ఈ విజయానికి నువ్వు బాటలేసుకున్నట్టు అవుతుంది. దాంట్లో ఈ పాలిటెక్నిక్ కాలేజీలో చదివే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆ తొలి మట్టి వేశాడని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే ఈ దేశం టెక్నికల్ వైపు వెళ్తున్న తరుణంలో మీరు టెక్నికల్ భుజాల మీద మోసుకొని ఈ రోజు ముందుకు పోతున్నారు. మీకు తెలియజేస్తూ వివేకానందుడు చెప్పిన ఒక సంకేతాన్ని మీకు తెలియజేస్తున్నా. ఒక మంచి యొక్క సత్సంగం, ఒక మంచి మిత్రుడిని ఉంటే ఆ మిత్రుడు వల్ల మనకి ఎంత లాభం ఉంటుందనే దానికి వివేకానందుడు చెప్పిన ఒక సూక్తి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ బాగా డెవలప్ చేయాలనే ఆలోచనతో మేమందరం కూడా ఉన్నాం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా కావలిలో అతి తొందరలోనే సీడాప్ ద్వారా ఈ రోజు కావలిలో నేను నా స్వయంగా నా ఖర్చులతో సంవత్సరానికి ఒక 1000 మంది స్టూడెంట్స్ కి ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇప్పించాలన్న ఆలోచనతో ఈ రోజు సీడాప్ ద్వారా కూడా కావలిలో స్కిల్ సెంటర్ కూడా మేము రేపు జూన్ నాటికి ఏర్పాటు చేయబోతున్నాం. ఈ రోజు రామాయపట్నం పోర్ట్ ఏరియాలో, ఈ రోజున ఇండో సోలార్ కంపెనీ వచ్చింది. దాదాపు 24,000 కోట్ల రూపాయలతో ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. భారతదేశంలో లేనటువంటి టెక్నాలజీ, ఇప్పటి వరకు మనం చైనా నుంచి అడాప్ట్ చేసుకుంటున్నటువంటి టెక్నాలజీలతో ఇక్కడే సోలార్ ప్యానల్స్ అన్ని తయారు చేసి భారతదేశం నలుమూలలకు పంపించేటువంటి ఒక పెద్ద ఇండస్ట్రీని తీసుకురాబోతున్నాం. ఇప్పటికీ కూడా ఆ కాలేజీ, ఆ సంస్థకు సంబంధించిన యాజమాన్యం మీ పాలిటెక్నిక్ కాలేజీ ప్రిన్సిపాల్తో కూడా మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళకి కావలసినటువంటి టెక్నికల్ విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దే దాంట్లో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వమని కూడా అడుగుట్టబోతున్నారు. ఇంకా కూడా మేము కూడా పుషప్ చేయబోతున్నాం. తప్పకుండా అందరి విద్యార్థులకి ఉద్యోగ రూపకల్పనలో ఇండోసోలార్ కంపెనీ కూడా ఉపయోగపడుతుందని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా జేఎస్డబ్ల్యూ కంపెనీ రాబోతుంది. ఇంకా దానికంటే ముఖ్యంగా భారతదేశంలోనే ఉన్నటువంటి పెద్ద పెట్రోకెమికల్ లిమిటెడ్ అయినటువంటి బీపీసీఎల్ కంపెనీని ఈ రోజున ఇక్కడ ఒక రిఫైనరీ ఇండస్ట్రీ కూడా కావలికి రాబోతుంది. దాదాపు 1,25,000 కోట్ల రూపాయలతో దాదాపు 1,00,000 మంది ఎంప్లాయీస్ కి జీవనోపాధి కల్పించే విధంగా కూడా ఇక్కడ ఇండస్ట్రీ రాబోతుంది. ఈ ఇండస్ట్రీస్ అన్ని ఈ ప్రాంతంలో చేసినప్పుడు ఈ ప్రాంత రైతులందరూ కూడా సాక్రిఫైస్ చేసి భూములు ఇస్తున్నారు కాబట్టి చదువుకున్న పిల్లలందరికీ కూడా వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మేము మా నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గం సాక్రిఫైస్ చేసి ఈరోజు భూములు కోల్పోతూ దానివల్ల జరిగే పరిణామాలు కూడా బాధ్యులు కాబోతూ మేము ఉన్నాం కాబట్టి ఈ ప్రాంత పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వమని కూడా అడుగుతున్నాం. తప్పకుండా మన కావలి ప్రాంతం ఒక అభివృద్ధి పథంలో నడుస్తుందనే నమ్మకంతో కూడా నాకు ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఒక మంచి technical.
Where is the cameraman? Show your hands. Right. Camera ready?
Straight గా రైట్ లేపమ్మా.
ఒక నిమిషం చూడండి. First, MLA sir will make a declaration.
A Babu, hand పైకి
After that, we'll have a countdown. Go అన్నప్పుడు రిలీజ్ చేయాలి అందరు కూడా. Okay sir, I request you to make the declaration, sir.
I declare that the Polytechnic Fest 2024 of Nellore region event is opened.
Sir, just wait, sir, just wait. So, freedom, joy and awareness. Let us hope this knowledge of technical awareness reaches the nook and corner of the entire India. So, all of you join me in the countdown. All of you release when you say go. Let us begin. 5, 4, 3, 2, 1, go. Up, up and away to sky. Clap. Up, Up and away to sky. Up, up and away to sky. Up, up and away to sky. Up, up and away. So sir మీద అభిమానంతో.